Coming to deputy speaker Raghuramakrishnaraju గారు, నా పర్సనల్గా అంటే జర్నలిస్ట్ ఋషిగా మాట్లాడుతున్నా, నేనైతే మిమ్మల్ని స్పీకర్ చైర్లో చూడాలనుకున్నా. అది మీతో ఉన్న సాన్నిహిత్యమో లేకపోతే ఇష్టమో కాదు. నేను కొద్దిగా అంత సాటిస్ఫై కాలా. మీరు నిజంగా సాటిస్ఫై అయ్యారా?
డెఫినెట్గా I'm happy. Perhaps దానికి ఒక కారణం ఏంటంటే స్పీకర్గా ఉన్న వ్యక్తి మా అయ్యన్న పాత్రుడు గారు కావటం.
అచ్చా,
ఎందుకంటే we have been friends for the past three decades plus.
ఓ
అందుకని నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిపోయాడు, ఆ పక్కనే Narsipatnam. So we used to have some common friends. అప్పుడు అప్పటి నుంచి పరిచయం, తర్వాత తర్వాత అది స్నేహంగా మారింది. We have been very close అప్పటి నుంచి కూడా.
రైట్. సో ఎన్నికల టైంలో ఇందాక అన్నట్టు చిన్న కన్ఫ్యూజన్, బీజేపీ సీటా లేకపోతే లాస్ట్ మినిట్లో తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం, ఉండి ఎమ్మెల్యే మీ స్టేచర్ దానికన్నా పెద్దది, సరే ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, డిప్యూటీ స్పీకర్ అయిపోయారు. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ అధినేతతోటి ఆ పార్టీ నాయకత్వంతో బాగానే ఉందా అంతా? All good?
Ex excellent relation.
Okay.
I can underline and say yes.
లోకేష్తో లోకేష్తో కూడా
బాబు గారితో, లోకేష్ గారితో I have excellent relation and with entire cabinet.
okay.
అందరూ కూడా మనకు ముందు నుంచి తెలిసిన వాళ్ళే కాబట్టి
తెలిసిన వాళ్ళే కదా, తెలిసిన వాళ్ళే కదా అంత. కానీ ఒక కోరిక ఉంది మీకు, అది తీరుతుందా లేదా అని నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఒక వ్యక్తి వచ్చి అసెంబ్లీలోకి అధ్యక్ష అనాలి, ముందు మీ ముందు అక్కడ కూర్చోవాలి, ఏదో స్కూల్లో టీచర్ ముందు స్టూడెంట్ కూర్చున్నట్టు కూర్చోవాలి, అధ్యక్ష అనాలి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు, ఆయన వస్తే ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు వెళ్ళిపోయి మిమ్మల్ని కూర్చోబెడతారు, అందులో సందేహం లేదు. ఆయన ఇష్టం ఉన్నా లేకపోయినా అధ్యక్ష అనాలి. అది అనడం ఆయనకి ఇష్టం లేదు. ఏంటి అది తీరుతుందా తీరదా? అది ఏమనిపిస్తుంది?
చూడాలి మరి తీరిలోపే. మరి ఇవాళ ఉన్న రాజ్యాంగం ప్రకారం
Representation act nineteen fifty one, people representation act
people's representation act వేరు, ఈ అది అది that is right in the constitution.
కాదు, ఇదే అసెంబ్లీకి రాకపోతే అదే కదా మీరు చెప్పేది. అవును అవును,
రాజ్యాంగంలో if you look at one ninety
one ninety four.
బ్రాకెట్లో four, it's very clear. చాలామందికి నేను ముందు చెప్పినప్పుడు నమ్మకం కుదరలా, బట్ అందరూ చదువుకున్నారు.
ఆయన అనుకుంటాడు అధికారంలో ఉండగాను ఈయన వదలలేదు, అధికారం పోయినప్పుడు వదలలేదు, ఏందో ఈయన తగులుకున్నాడు అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అనుకుంటాడు, సందేహం ఏం లేదు.
తర్వాత కొందరు మేధావులు కూడా నేను చెప్పా అనుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఎవరో అడిగితే కూడా ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇప్పుడు ఆయనలాగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా సొంత రాజ్యాంగం మాకు లేదు, అవసరం కూడా లేదు. సో ఇన్ కేస్ ఆయన అరవై రోజులు, ఇంకా మొన్నటి ఇప్పటికంతా పదిహేడు పద్దెనిమిది రోజులు అయింది, ఈ సెషన్ ఇంకొకన్నా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు అవ్వచ్చు. ఆ నెక్స్ట్ సెషన్కి బహుశా అరవై రోజులు అయిపోవచ్చు.
సో ఇప్పుడు టార్గెట్ ఏంటంటే అతన్ని డిస్క్వాలిఫై చేయడం.
టార్గెట్ ఏం కాదు, రాజ్యాంగం ఫాలో అవ్వాలండి. రాజ్యాంగంలో ఏమని ఉందంటే అది అరవై రోజులు దాటితే సభాపతి అసెంబ్లీ నోటీస్కి తీసుకుని రావాలి.
తీసుకొచ్చి సభ అంతా
తీసుకొచ్చి సభ will decide.
అంతే.
ఈలోపు ఆయన నా డిలేని అనివార్య కారణాల వలన నేను పెడతాం మర్చిపోయాను అంటానికి లేదు, ఏం చేసుకుంటారో చేసుకుని పే అనేసాడు ఆయన.
ఇంకోటి కూడా ఉంది కదా, వచ్చి సంతకం పెట్టి కూడా వెళ్ళిపోవచ్చుగా, సిగ్నేచర్ పెట్టి. అలా చూస్తే అటెండెన్స్ పడుతుంది.
అదే
వచ్చి మమ్మల్ని దగ్గర కూర్చుని అధ్యక్ష అని చేతులు కట్టుకుని నుంచోక్కర్లా.
అవును చేయొచ్చు, నేనే చెప్పా అది.
ఆ సలహా కూడా మీరే ఇచ్చారు మళ్ళీ.
కావాలంటే అలా చేసుకోవచ్చు చేసుకోవచ్చు అంటే అసెంబ్లీలో కాలు పెట్టను అన్నాడు కదా, అసెంబ్లీలో కాలు పెట్టుకుంటే సంతకం పెడతానికి లేదు.
సంతకం పెట్టడానికి లేదు మరి. కానీ కరెక్టే, కానీ ఎట్లా తీరదు అయితే అధ్యక్ష అనిపించుకోవడం కష్టమే.
ఏమో ఏమో ఆయన మనసు మారచ్చు, ప్రజా పోరాటం మన అసెంబ్లీలోనే చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి మనసు మారచ్చు.
ఎందుకు?